హలో అండి, నమస్తే. Welcome to our channel Parrot Talks. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానమాట. మొన్న డీమార్ట్ వెళ్ళినప్పుడు ఈ చిన్న చిన్న ఇడ్లీ పాత్రలు చాలా ఇంప్రెస్ చేశాయి. విఘ్నేష్ అయితే ఖచ్చితంగా నేను ఇందులోనే ఇడ్లీ తింటానని చెప్పడం వల్ల మొత్తానికైతే ఈ ఇడ్లీ పాత్రలు అయితే తీసుకున్నాను. ఇంకా రాగానే చకచక ఇడ్లీ పిండికి బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇక్కడ ఇడ్లీలు పెట్టేస్తున్నాను. ఇప్పుడు పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి సో వాళ్ళకి ఇష్టమైన ఫుడ్స్ చేస్తేనే అండ్ ఇంటికి వచ్చేంత వరకు రిలాక్సింగ్గా అండ్ వాళ్ళు కడుపు నిండా తిన్నారు అని మనం కూడా రిలాక్సింగ్గా ఏ వర్క్ అయినా చేసుకోగలుగుతాం కదా. అండ్ స్కూల్ స్టార్ట్ అయినందుకు ఎంతమంది పేరెంట్స్ హమ్మయ్య స్కూల్ స్టార్ట్ అయిపోయింది, ఇంకా నేను ఏ పనైనా హ్యాపీగా చేసుకోవచ్చు అని అనుకుంటున్నారు నాలాగా కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇక్కడ విఘ్నేష్ కోసం అయితే ఫస్ట్ మార్నింగే ఇడ్లీ పాత్రలో ఈ చిన్న చిన్న ఇడ్లీలను అయితే పెట్టేశాను అనమాట. వాడు స్కూల్కి వెళ్ళేటప్పుడు తినడానికి చాలా మారం చేస్తాడు. అందులోనూ మార్నింగ్ స్కూల్ 8 o'clock కాబట్టి సో కొంచెం ఇబ్బంది పడుతూనే తినిపించాల్సి వస్తుందన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ చట్నీ తర్వాత ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసేసాను. మార్నింగ్ అయితే నిజంగా చాలా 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 బిజీ షెడ్యూల్. నేను నా ఒక్కదానికే కాదు, ప్రతి ఒక్క మదర్ కూడా ఇది ఫేస్ చేస్తూనే ఉంటుంది. పిల్లలకి, హస్బెండ్స్కి బాక్స్లు పెట్టడం అండ్ ఇంట్లో వర్క్ చేసుకోవడం ఇవన్నీ అయిపోయి రిలాక్సింగ్గా కూర్చోవాలంటే కంపల్సరీ ఆఫ్టర్నూన్ అవుతుంది కదా. అండ్ వేడి వేడి ఇడ్లీలు అయితే ఇక్కడ రెడీ అయిపోయాయి అనమాట. అండ్ ఇద్దరు పిల్లలకి కూడా ఇక్కడ పల్లి చట్నీతో చిన్న చిన్న ఇడ్లీలను అయితే సర్వ్ చేసేస్తున్నాను. కరెక్ట్గా మనకి ఒక్క ముద్దకి ఒక ఇడ్లీ సరిపోతుందండి. విఘ్నేష్కి అయితే 2 బైట్స్లో అయిపోతుందన్నమాట. నాకైతే చాలా క్యూట్గా అనిపించింది. ఇది వాడికి ఇస్తున్నప్పుడు వాడిది వీడియో క్యాప్చర్ చేసుకో అని చెప్పారు మా హస్బెండ్. బట్ వాడికి స్కూల్కి వెళ్ళే మూడ్ లేదు కాబట్టి, అంటే చాలా డేస్ హాలిడేస్ తర్వాత వెళ్ళాలంటే వాళ్ళకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది కదా. సో వాడు టేస్ట్ చేయకముందే అసలు బాగాలేదని చెప్పేస్తున్నాడు అనమాట. తిన్న తర్వాత బాగుందని చెప్తున్నాడు. అండ్ ఆ విధంగా మొత్తానికైతే బ్రేక్ఫాస్ట్ చేసేసారు. ఇంకా లంచ్ బాక్స్ అవన్నీ కూడా తీసేసుకొని స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారనమాట. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మా కోసం ఏం స్నాక్స్ చేస్తావు అని అడిగి మరీ వెళ్తున్నారు. ఇన్ని రోజులు ఇంట్లోనే ఉండటం వల్ల ఖచ్చితంగా వాళ్ళు ఏదైనా తింటారు కదా అని ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తూ ఇచ్చాను. అండ్ ఇప్పుడు ఇంకా బోటిక్ చూసుకోవడం అండ్ ఇంట్లో వర్క్స్ చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం ఇవన్నీ కూడా ఒక పెద్ద స్కెడ్యూల్ అనే చెప్పాలి. అండ్ ఫైనల్గా నేనైతే ఈ పెద్ద ఇడ్లీలతోనే కడుపు నింపేసుకుందామని ఫస్ట్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేద్దామని ఇంకా హ్యాపీగా ప్రశాంతంగా కూర్చొని ఫస్ట్ అయితే టిఫిన్ చేస్తున్నాను. చాలా చాలా పనులు ఉన్నాయి ఇంట్లో, బట్ ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసేద్దామని ఇంకా చేసేస్తున్నాను అనమాట.
మన ఇంట్లో సాఫ్ట్గా ఇడ్లీ తిన్న తర్వాత ఇంకా బయట ఎక్కడ కూడా తినాలనిపించదండి. అది రవ్వ రవ్వగా ఉంటుంది కదా. అండ్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీ చట్నీ చాలా హ్యాపీగా ఫుల్గా కడుపు నిండా తినేస్తాను. అండ్ నా ఫేవరెట్ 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 బ్రేక్ఫాస్ట్ అని చెప్తాను. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఇడ్లీనే ప్రిఫర్ చేస్తాను. అండ్ అది ఎంత బాగాలేకపోయినా కూడా నాకు ఇడ్లీనే నచ్చుతుంది. ఇంకా మళ్ళీ రొటీన్గా స్టార్ట్ అయితే చేసేసాను అనమాట వర్క్. ఎంత క్లీన్గా చేసి పెట్టుకున్నా కూడా అండ్ పిల్లలు ఉన్నప్పుడు ఖచ్చితంగా చిందరవందర చేస్తూనే ఉంటారు. అది ఎప్పటికప్పుడు నేను సర్దుతూనే ఉంటానన్నమాట. మళ్ళీ అది ఎప్పుడూ రొటీన్గా మారిపోతూనే ఉంటుంది. అండ్ అందులోనూ ఇల్లంతా వైటే కాబట్టి సో వర్క్ చేసుకోవడానికి నిజంగానే నాకు చాలా కష్టంగా ఉంది. అండ్ బొటిక్కి వెళ్ళినప్పటి నుంచి ఇంకా కొంచెం ఇబ్బందిగా అవుతుందన్నమాట. బట్ ఇంకా మొత్తానికి టైం తీసుకొని రోజులో ఒక గంట అయినా సరే ఇల్లు కోసం తప్పకుండా కేటాయించాల్సి వస్తుంది. చాలామంది రెంట్ హౌస్లో ఉన్నప్పుడు వ్లాగ్స్ పెట్టారు. అండ్ మీ ఓన్ హౌస్కి వెళ్ళిన తర్వాత మీ హోమ్ టూర్ చేయమన్నా చేయట్లేదు, అండ్ మీరు వ్లాగ్స్ పెట్టమన్నా పెట్టట్లేదు, మీ వ్లాగ్స్ అంటే మాకు ఇష్టమని చాలామంది కామెంట్ సెక్షన్లో షేర్ చేశారనమాట. రియల్లీ thank you అండి. సో మ్యాక్సిమం ఎంతవరకు వీలైతే అంతవరకు వ్లాగ్స్ షేర్ చేయడానికి ట్రై చేస్తాను. చాలామంది నా దగ్గర చూసినప్పుడు ఇది వేడిగా చేస్తే పగిలిపోదా అని అడిగారు. అండ్ ఇది వేడి చేస్తే పగిలిపోదండి. వేడి చేసుకోవడం కోసమే ఈ బౌల్ని అయితే అమెజాన్లో పర్చేస్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ నేనైతే మష్రూమ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. పిల్లలకైతే టమాటో రైస్ చేసి ఇచ్చేసాను. అండ్ ఇక్కడ నేను మష్రూమ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. చాలామందికి మష్రూమ్ కర్రీ అంటే అసలు ఇష్టం ఉండదు కదా, బట్ నాకు విఘ్నేష్కి అయితే చాలా ఇష్టం. అండ్ అనిల్ అయితే అసలు తినర్లేండి, బట్ నాకు విఘ్నేష్కి చాలా ఇష్టం. సహస్రేమో పీసెస్ని పక్కన పెట్టేసి గ్రేవీతో తినేస్తుంది. నేను ఏ కర్రీలో అయినా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యూస్ చేయను. ఓన్లీ నాన్ వెజ్కి మాత్రమే, అది కూడా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి వాడతాను. అండ్ స్టోర్ చేసుకొని అయితే నేను ఏ మసాలాలు కూడా వాడనండి, అన్నీ కూడా అప్పటికప్పుడే యూస్ చేస్తాను. ఇక్కడ మష్రూమ్స్ అయితే తెప్పించేసాను అనమాట డీమార్ట్ నుంచి. చెప్పాను కదా డీమార్ట్కి వెళ్ళానని, ఇంకా అక్కడ నుంచే తీసుకొచ్చాను. మీకు ఇంతకుముందు ప్రీవియస్ వ్లాగ్స్లో చూస్తే కూడా మష్రూమ్స్ కర్రీ నేను చాలా చేసేదాన్ని. అండ్ ఈ కొత్తింటికి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి నేను అసలు మష్రూమ్ కర్రీయే చేయలేదన్నమాట. సో చాలా రోజుల తర్వాత చేశాను. ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాను నేను అండ్ మా అబ్బాయి.
ఇది చేసే ప్రాసెస్ అండ్ దీన్ని క్లీన్ చేసే ప్రాసెస్ తెలియక చాలామంది అది కర్రీ అంటేనే అమ్మో అది మేము తినము అని చెప్తుంటారు. బట్ ఇందులో మనకి చాలా రకాల పోషక విలువలు అయితే ఉంటాయన్నమాట. సో ఇది మన హెయిర్కి అండ్ మన స్కిన్కి, మన ఏజ్ ముడతలు పడకుండా అంటే మన స్కిన్ ముడతలు పడకుండా ఉండడానికి, మన ఏజ్ తెలియకుండా ఉండడానికి అండ్ మెయిన్గా మనం ఫిట్గా ఉండడానికి ఈ మష్రూమ్స్ మనకి ఎంతగానో హెల్ప్ చేస్తాయి. కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను. మొత్తానికి రైస్ వేసేసుకున్నాను. మీకు టెంప్టింగ్ వచ్చేలాగా కర్రీ కలుపుకొని ఒక ముద్ద పెట్టేస్తాను, మీరు కూడా తినేసేయండి. కర్రీ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. నేను మాత్రం గ్రేవీ లాగా కాకుండా ఈ విధంగా ఫ్రై లాగానే చేస్తానన్నమాట. సో కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ చేసేసిన తర్వాత బోటిక్కి వెళ్ళిపోయాను. నేనైతే మార్నింగ్ వెళ్ళనండి, ఆఫ్టర్నూన్ 1 o'clock and టైంని బట్టి అలా వెళ్తూ ఉంటానన్నమాట. ఇంకా వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంటికైతే రాను. సో నైట్ వరకు అక్కడే ఉంటాను. ఇంట్లో వర్క్ అంతా కూడా ఫినిష్ చేసుకొని వెళ్తాను. అండ్ వెళ్ళగానే అక్కడ వర్షం పడింది. సో వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, సో హ్యాపీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు వర్షం అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఆ స్మెల్ అదంతా కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఒక్కసారి చల్ల గాలి అయితే మనకు తగిలిందనమాట. అండ్ వర్షం పడుతుంది కాబట్టి సో స్నాక్స్ కోసం పిల్లలకి ఏమైనా కావాలి. సో స్కూల్కి వెళ్ళి అలసిపోయి వచ్చారు కాబట్టి సో ఖచ్చితంగా బజ్జీ అండ్ అలాంటివి ఏవైనా అడుగుతారనేసి ఇంకా నేనైతే నూడిల్స్ చేసిద్దామని ఇంటికి వచ్చేసా. అండ్ నూడిల్స్ అయితే చేసిచ్చాను. విఘ్నేష్ బయట వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ గార్డెన్లో కూర్చొని పక్కన కెచప్ పెట్టుకొని హ్యాపీగా వాడు తినేస్తున్నాడు. ఇంకా బోటిక్లో మళ్ళీ మాస్టర్స్ ఉంటారు కాబట్టి సో వాళ్ళకి అంటే మగ్గం వర్కర్స్ అండ్ స్టిచ్ చేసేవాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళకి వర్షం పడుతుంది కదా మంచి టీ అయితే ఇద్దామని అండ్ వచ్చేటప్పుడే మిల్క్ ప్యాకెట్స్ తీసుకొని వచ్చానన్నమాట. సో వాళ్ళకి టీ కూడా ప్రిపేర్ చేసేసుకొని తీసుకొని వెళ్ళిపోయాను. ముందులాగా టీని అంత ఎక్కువగా తాగట్లేదు, ఎందుకంటే పింపుల్స్ ఎక్కువగా వచ్చేస్తున్నాయి అన్నమాట. అందులోనూ సమ్మర్ కాబట్టి చాలా మటుకి అవాయిడ్ చేసేసాను. అండ్ ఇప్పుడు మళ్ళీ వర్షం పడుతుంది కాబట్టి మంచి టీ తాగాలని డెఫినెట్గా అనిపిస్తుంది. సో అనిల్ డైలీ చెప్తూనే ఉంటారు టీ మానేసే అనేసి, అండ్ డైలీ చెప్తూనే ఉంటాను ఈ ఒక్కరోజు తాగుతాను అనేసి. నాలాగా మీలో ఎంతమంది టీ మానేస్తానని అనుకుంటారు, బట్ ఒక 15 days 20 days తర్వాత మళ్ళీ యథావిధి తదాప్రదే.
ఇక్కడ ఫ్లాస్క్లో అయితే టీ తీసేసుకున్నాను అనమాట. ఇంకా షాప్కి వెళ్ళేసి వాళ్ళకైతే సర్వ్ చేసేసా. ఇంకా ఇక్కడ రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం నేనైతే స్ప్రౌట్స్ చేశానండి ఇంట్లోనే. అండ్ ఇంట్లోనే అన్నీ నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా మొలకలు అయితే వచ్చేసాయి. అండ్ వీటిని ఫ్రిడ్జ్లో మనం మంచి బాక్స్లో స్టోర్ చేసేసుకొని పెట్టుకున్నట్టయితే 3 to 4 days వరకు ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. సో డైలీ నానబెట్టడం అండ్ డైలీ ఈ విధంగా మొలకలు వచ్చేదాకా చూసి వాటిని కేర్ చేయడం అయితే షాప్ ఉంది కాబట్టి ఇప్పుడు వీలు అవ్వట్లేదు అనమాట. సో 3-4 డేస్ 5 డేస్కి సరిపడా ఈ విధంగా చేసేసుకొని ఇక్కడ మనకి స్ప్రౌట్స్ బాక్స్ ఏదైతే ఉంటుందో దాంట్లో స్టోర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. 4 to 5 days వరకు ఈజీగా వీటిని యూజ్ చేస్తున్నాను అనమాట. అండ్ చాలా ఫ్రెష్గా ఉంటాయి అండ్ చాలా హ్యాపీగా కూడా ఉంటుందన్నమాట. ఆకలి వేసినప్పుడు వెంటనే తినేయచ్చు. అండ్ షాప్కి కూడా చిట్పట్ స్నాక్ లాగా హ్యాపీగా ఇవి తీసుకొని వెళ్ళిపోతున్నాను. ఇక్కడైతే స్కూల్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మంచిగా నూడిల్స్ తిన్న తర్వాత సహస్ర తన కబోర్డ్నంతా కూడా తీసేసింది. అంటే అన్ని బట్టలు ఏవైతే తనకి రావట్లేదో అవన్నీ కూడా తీసేసి ఎవరికైనా పిల్లలకి ఇచ్చేద్దామని అన్నీ పక్కన పెట్టేసి తను ఏవైతే వేసుకోగలుగుతుందో అవి మాత్రమే ఇక్కడ తను నీట్గా సర్దుకుంటుందన్నమాట. సో మమ్మీకి టైం లేదు కదా, నీ పనులు నువ్వు చేసుకోవాలి అనేసి తనకి ఈ సమ్మర్ హాలిడేస్లో చాలానే పనులు నేర్పించాను. అండ్ తను ఏ వర్క్ చేసినా కూడా చాలా నీట్గా చేస్తుంది, అసలు ముట్టుకోదు, ముట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా నీట్గా చేసేస్తుంది అనమాట. సో తన కబోర్డ్ని చాలా నీట్గా సర్దుకుంది. నెక్స్ట్ బ్లాగ్లో నేను తన కబోర్డ్ ఏ విధంగా సర్దుకుంది ఏంటి అనేది క్లియర్గా నేను మీకు చూపిస్తాను, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో అండ్ మంచి బ్లాగ్స్తో ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్ అందరినీ హ్యాపీ చేసేలాగా వీడియోస్ని అయితే పెడతానండి. అండ్ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ అయ్యి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.